Hi friends, welcome back to Telangana sunithakka. ఈరోజైతే మేము బుర్రా గృహలకు వచ్చామండి. అక్కడ బుర్రా గృహలో బొంగులో చికెన్ రెడీ చేస్తున్నారు. మేమైతే తినడానికి రెడీ అయ్యాము. బొంగులో చికెన్తో పాటు బొంగులో బిర్యానీ కూడా చేస్తారంట. మేమైతే తినడానికి సిద్ధమయ్యాము. ఇదిగోండి, ముందుగానే లెమను ఆనియన్ పెట్టారు. ఇదిగోండి, బొంగులో నుంచి రైస్ తీస్తున్నారు. బిర్యానీ అయితే చాలా బాగుంది. మేమందరం ఫ్యామిలీగా వచ్చాము. ఫ్యామిలీగా వచ్చి నలుగురం కూడా తింటున్నాము. ఇట్లా బొంగులో నుంచి బిర్యానీ మొత్తం వేసేసారు. ఇదైతే నలుగురికి కూడా వచ్చేస్తుంది. చికెన్ బిర్యానీ అయితే చూడ్డానికి అయితే చాలా బాగుంది. అందరూ ఇక్కడ ఈ హోటల్లో వచ్చేసి only veg and non veg కూడా బొంగులోనే తయారు చేస్తారంట. మేము ఫస్ట్ టైం ఎప్పుడూ తినలేదు. చూడ్డానికి బాగుంది అండ్ టేస్ట్ కూడా ట్రై చేసాము, చాలా బాగుంది. మేము నలుగురం కూడా తింటున్నాము. ఇది ఒక టైప్ ఆఫ్ అండి, ఇది వెజ్ బిర్యానీ. మేము బొంగులో బిర్యానీలు 2 టైప్ ఉన్నాయి అక్కడ. ఒకటి చికెన్ బిర్యానీ, ఇది వెజ్ ఆలు అండి. చాలా బాగున్నాయి. మేము అదొకటి ఇదొకటి తీసుకున్నాం నలుగురికి. సో వెజ్ పెట్టేశారు. చికెన్ బిర్యానీ అయిపోయాక నలుగురం వెజ్ బిర్యానీ కూడా టేస్ట్ చేసాం. ఇదిగోండి, మా బాబు, మా వారు, మా పాప, నేను నలుగురం చాలా హ్యాపీగా తిన్నాము. చాలా చాలా బాగుంది. ముక్క చూడండి ఎంత మెత్తగా బాయిల్ అయిందో. మీరు కూడా ట్రై చేయండి.